హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే ఆ అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వీడియో అయితే నాకు బాగా నచ్చింది. ఎందుకంటే అన్ని మంచి విషయాలు, యూజ్ అయ్యే విషయాలు, కిచెన్లో ఉపయోగపడే విషయాలు, లైఫ్ స్టైల్ హ్యాక్స్ అని చెప్పచ్చు అనమాట. అలాంటి విషయాలన్నీ చెప్పాను అనమాట. చివరి వరకు చూడండి, చక్కగా అందరికీ ఉపయోగపడుతుంది. ముఖ్యంగా హౌస్ వైఫ్స్కి కానీ లేదా హెల్త్ విషయంలో హెల్త్ రిలేటెడ్గా ఏదైనా తెలుసుకోవాలనుకున్నా కూడా నాకు తెలిసిన మంచి విషయాలన్నీ చెప్పానండి. ఫస్ట్ ఏంటి అంటే వంట అండి. ఏంటి అంటే కిచెన్లోని ఒక్కొక్కసారి మనం రెగ్యులర్గా బాగానే వండుకుంటాము. కానీ ఒక్కొక్కసారి ఎక్కువ చుట్టాలు వచ్చినప్పుడు, లేదా ఎక్కువ డిషెస్ వండాల్సి వచ్చినప్పుడు, లేదంటే హడావుడిగా బయటికి వెళ్ళేటప్పుడు తొందరగా వంట పూర్తవ్వాలి అని అనుకునేటప్పుడు ఒక దెబ్బకి రెండు పిట్టల్లాగా ఒక మసాలా గ్రేవీతోటి, అంటే ఒక మసాలాతోటి, ఆనియన్ మసాలాతోటి రెండు కర్రీస్ ఎలా వండాను అనేది చూపిస్తున్నాను. చాలా చాలా సింపుల్గా కూడా అయిపోద్ది, తొందరగా అయిపోద్ది, సింపుల్గా అయిపోద్ది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకటి ఫ్రై, ఒకటి గ్రేవీ. అండ్ అవి నాన్ వెజ్ కర్రీసే. అది నేను చూపించబోయేవి రెండు కూడా నాన్ వెజ్ కర్రీసే అనమాట. సో అది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి హెల్త్ విషయంలో మనం ఫుడ్ తీసుకుంటాం కదా, హెల్దీ ఫుడ్ తీసుకుంటాం కదా. హెల్దీ ఫుడ్ అనేసరికి కొన్ని ఉంటాయి కదా, డ్రై ఫ్రూట్స్, ఇంకా ఫ్రూట్స్ ఇలాగా. అందులో డ్రై ఫ్రూట్స్ అనేవి చాలా ఎక్కువ ఎఫెక్టివ్గా పనిచేస్తాయి కదా. సో చవకగా మనకి మంచి హెల్దీ డ్రై ఫ్రూట్స్తోని నేను ఒక మంచి టిప్ చెప్పబోతున్నాను. అలాగే బెడ్షీట్స్ తీసుకున్నాను. ఆ బెడ్షీట్స్ బాగున్నాయి. ఎక్కడ తీసుకున్నాను యాక్చువల్గా బెడ్షీట్స్ గురించి మనం చివరిలో మాట్లాడుకుందాంలేండి. ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను చెప్పాను కదా, నాన్ వెజ్ కర్రీస్ అండి. నాన్ వెజ్ కర్రీస్ వండుతున్నాను. దానికోసమని ఉల్లిపాయలు తీసుకున్నాను కొంచెం ఎక్కువగానే, ఎందుకంటే 2 కర్రీస్ కాబట్టి. ఇంకా క్యూబ్స్లా కట్ చేశాను, మరి పెద్ద పెద్దవిలా చిన్న చిన్నవిలా కాకుండా కొంచెం పెద్దది, అంటే చట్నీస్ చేసుకునేటప్పుడు కట్ చేస్తాం కదా. సో ఇలా ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. ఫస్ట్ అవన్నీ మిక్సీ జార్లో వేసేసాను. అండ్ ఇది బిగినర్స్కి, అంటే వంట స్టార్టింగ్ అంటే కొత్తగా పెళ్ళైన కొత్త పెళ్లి కూతురికి కానీ, లేదా బ్యాచిలర్స్కి కానీ, ఇంట్లో ఎవరు పేరెంట్స్ ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు సింపుల్గా వండుకోవడానికి ఇది భలే ఉంటుంది అనమాట. ఎక్కువ అన్నీ ఒకేసారి ఒకదాని తర్వాత ఒకటి వేసి వండే పని లేకుండా కళ్ళు మూసుకొని వండేయచ్చు అనమాట, అంత ఈజీగా ఉంటుంది. సో ఫస్ట్ అయితే ఉల్లిపాయలు వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, దానికోసం మళ్ళీ దాన్ని సపరేట్గా పేస్ట్ చేయకుండా అల్లం వేసేసాను. ఒక 3 ఇంచీల అల్లం, ఒక 2 వెల్లుల్లిపాయలు అనమాట, పొట్టు తీసి తొక్కతో సహా వేసేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చాలా మైల్డ్ స్పైసెస్ వేసాను అనమాట, ఎక్కువ మసాలా లేకుండా, సమ్మర్ కదా, సో చాలా మైల్డ్గా వేసాను. జీలకర్ర, లవంగాలు, అనాస పువ్వు, దాల్చిన చెక్క, యాలకులు, అంతే, ఇంకేం వేయలేదు, వేసేసాను. అలాగే ధనియాల బదులు ధనియాలు లేవండి, సో ధనియాల బదులు ధనియాల పొడి వేసేసాను. ఇంకా అలాగే టమాటాలండి, టమాటాలు ఎక్కువ వేయలేదు, పులుపు కావాలి మనకి అనుకుంటే చక్కగా టమాటాలు కూడా ఎక్కువ వేసుకోవచ్చు. బట్ నేను ఉల్లిపాయలు ఎక్కువ వేసాను కదా, టమాటాలు ఎక్కువ వేయలేదు. ఇవి కూడా క్యూబ్స్లా కట్ చేసేసి మిక్సీ జార్లో వేసేయచ్చు. ఇంకొకటి ఏంటి అంటే మనకి సమ్మర్లోని ఎక్కువ స్టవ్ దగ్గర నించోలేం కదా, అలాంటప్పుడు కూడా ఇది యూజ్ అవుతుంది. యాక్చువల్ నేను చేసింది అందుకే, స్టవ్ దగ్గర నించుంటే స్నానం చేసినంత చిరాకు వచ్చేస్తుంది, స్వెట్ అది వచ్చేస్తుంది. సో అందుకనే ఇది అనమాట. సో ఇదంతా కూడా ఇప్పుడు నేను మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను, చాలా సాఫ్ట్గా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. గ్రేవీ అయితే 3 కర్రీస్కి వచ్చేటట్టుగా వచ్చింది, అంటే మసాలా అంతా కూడా. ఇప్పుడు వంట స్టార్ట్ చేసేద్దాం. ఒకటి వచ్చేసి మటన్ గ్రేవీ చేస్తున్నానండి, ఇంకోటి వచ్చేసి చికెన్ ఫ్రై చేస్తున్నాను. చాలా సింపుల్గా చూపించేస్తున్నానండి మటన్ గ్రేవీ. అది నార్మల్గా అందరి ఇళ్ళల్లో సింపుల్గా ఎలా వండుతాం అలాగే చూపించేస్తున్నాను, పెద్ద ప్రొఫెషనల్గా ఏం చూపించట్లే. ఆయిల్ వేసాను నేను, కొంచెం నువ్వుల నూనె, నార్మల్ ఆయిల్ వాడుతున్నానండి. ఒక్కొక్క కర్రీస్కి ఒక్కొక్క ఆయిల్ వాడుతున్నాను. సో ఆయిల్ వేసేసి ఈ పేస్ట్ని అందులో మిక్సీలోంచి తీసి కొంచెం వేసేసుకున్నాను. కొంచెం అంటే మటన్కి గ్రేవీ కావాలి కాబట్టి కొద్దిగా ఎక్కువే వేసుకున్నాను. అలాగే మటన్లోని మటన్ గుడ్లు వండుతున్నాను యాక్చువల్లీ. ఇంకా గ్రేవీ అంతా కూడా బాగా కొద్దిగా సాల్ట్ వేసామనుకోండి తొందరగా ఫ్రై అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి కొద్దిగా జాగ్రత్తగా వేపుకుంటే అయిపోతుంది. అలాగే ఒక పక్క చికెన్ కూడా పెట్టేస్తున్నాను, చికెన్ ఫ్రై కోసం కూడా పెట్టేస్తున్నాను. చికెన్ కోసం కొంచెం ఆయిల్ వేసాను. అలాగే పల్లీల నూనె కూడా వేసానండి. వేసేసి కొద్దిగా మనం పెట్టిన కళాయి కొద్దిగా వేడి అవ్వాలి, ఆయిల్ కూడా బాగా వేడయ్యింది అనుకో, ఈ ముద్ద అనేది కిందన అంటుకోదు. ఇది ఒక టిప్ అనమాట. ముద్ద అంటుకుపోతుంది, అంటే మసాలా ముద్ద తొందరగా అంటుకుపోద్ది కదా. సో కొద్దిగా ప్యాను, మనం పెట్టిన ప్యాను వేడవ్వాలి, ఆయిల్ కూడా మంచిగా వేడవ్వాలి. హైలో కాదు, మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేడవ్వాలి. ఇప్పుడు ఇది కూడా బాగా ఫ్రై చేస్తున్నాను, అంటే కిందన అడుగంటకుండా జాగ్రత్తగా ఫ్రై చేయాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను ఇందులో. మటన్లో ఒక 2-3 వేసేసానులేండి, చికెన్లో కూడా, చికెన్ ఫ్రైలో కూడా వేసేసాను. ఇప్పుడు ఇది ఒక మటన్కి ఆల్మోస్ట్ చాలా వరకు ఫ్రై అయ్యింది. ఇంకా అంటుకుపోతుంది, కిందన ఆయిల్ బయటకు వచ్చింది అని అనుకున్నప్పుడు, ఆయిల్ రిలీజ్ అయినప్పుడు మసాలాలోంచి బాగా కడిగి వాష్ చేసి ఒక పక్కన పెట్టేశాను. మటన్ వేసేస్తున్నాను అనమాట. దానికి ఇంకేం ఉప్పు ఏమీ పెట్టలేదు, అలా డైరెక్ట్గా అది వేసేసి ఇప్పుడు కొంచెం పసుపు, ఆ మొత్తం కర్రీకి సరిపడా ఉప్పు ఈ స్టేజ్లోనే వేసేస్తున్నాను. ఏదేమైనా కొంచెం తక్కువ వేసుకున్నాం అనుకోండి, లాస్ట్లో సరిపోకపోతే ఎక్కువ తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు.
వేసేసి ఇప్పుడు దీన్ని కొంచెం అలాగా మీడియం ఫ్లేమ్ మీద పెట్టి, మీడియం అంటే మరీ హై కాదు అలాగని లో కాదు, కొంచెం హై ఫ్లేమ్ కన్నా కొంచెం తక్కువ పెట్టేసి మూత పెట్టాను. అందులోంచి ఇలా ఈ విధంగా వాటర్ దిగుద్ది కదా, సో అలా వాటర్ దిగేంత వరకు మూత పెట్టి కొంచెం దగ్గరికి ఫ్రై చేస్తే ఉప్పు మసాలా అంతా కూడా పడుతుంది. ఇప్పుడు మళ్ళీ చికెన్లోకి వచ్చేద్దామండి. ఇక్కడ చికెన్ కోసం పెట్టిన మసాలా ముద్దంతా కూడా నూరాము. అయితే ఇంతకీ చికెన్ ఎలా మ్యారినేట్ చేశాను అనేది సింపుల్గా చెప్పేస్తాను. ఉప్పు, కారం, పసుపు అంతే. చికెన్ బాగా వాష్ చేసేసి ఉప్పు, కారం, పసుపు, పెరుగు వేసేసి ఒక గంట ముందే మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి ఆ తర్వాత బయటికి తీసాను. ఇక్కడ మసాలా ముద్ద చూసారు కదా, చాలా బాగా ఫ్రై అయింది. కాకపోతే సైడ్ కొంచెం మాడింది, కానీ కిందనైతే ఏం అవ్వలేదులేండి, సైడ్లో కొంచెం మాడింది. సో అలా బాగా ఫ్రై చేసి ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత, మసాలా ముద్దలోంచి ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత ఈ మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసేసి కొంచెం వాటర్, ఒక కప్ అనమాట, ఒక టీ కప్ అంత వాటర్ అనమాట వేసేసాను. వేసేసి దాన్ని బాగా కలిపి మూత పెట్టేసుకోవడమే. ఇది కూడా మీడియం ఫ్లేమ్ మీద, లేదంటే సిమ్లో పెట్టి పడేయండి, ఇంకా గొడవేం ఉండదు. మీడియం ఫ్లేమ్ మీద ఇంకా దగ్గరికి అయ్యేంత వరకు ఫ్రై చేయడమే చికెన్. ఇంక ఇప్పుడు మళ్ళీ మటన్ దగ్గరికి వచ్చాను. మటన్ ఉప్పు మసాలా అంతా వెళ్ళిన తర్వాత కారం వేసాను. ఎందుకు అంటే కారం ఎందుకు లాస్ట్లో వేసానంటే, కారం వేస్తే ముక్క సరిగ్గా ఉడకదు, ఆ పీస్ మటన్ పీస్ అనేది ఉడకదు అనేసి కారం కొంచెం సేపు అయిన తర్వాత వేసి బాగా ఫ్రై చేశాను. కొత్తిమీర కూడా వేసాను, ఒక పెద్ద కట్ట కొత్తిమీర వేసేసి బాగా, ఇంకా మామూలుగా కాదు, అలా హై ఫ్లేమ్లో పెట్టి స్మెల్ పోయే విధంగా ఫ్రై చేసి ఇప్పుడు పీసెస్ మునిగేంత వరకు కూడా వాటర్ వేసానండి. చూడండి, జాగ్రత్తగా చూడండి, పీసెస్ మునిగేంత వరకు కూడా వాటర్ వేసేసి కుక్కర్ విజిల్ పెట్టేశాను. ఒక మీడియం ఫ్లేమ్ మీద 7 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేసి తర్వాత ఇంక స్టవ్ ఆఫ్ చేసేయడమే. అయితే నేను మూత పెట్టే క్లిప్ మిస్ అయ్యింది, సో అదొకటే మిస్ అయింది. సో ఇంకంతేనండి ప్రాసెస్. తర్వాత మూత తీసేసి అందులో గుడ్లు వేసేసుకోవడమే. ఇంకా టోటల్గా ఇక్కడ నుంచి కొంచెం చికెన్ దీంట్లోకి వచ్చేద్దాం, చికెన్ ఫ్రై దీంట్లోకి వచ్చేద్దాం. చికెన్ నుంచి కొద్దిగా మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఉడికించాం కదా, ఆ తర్వాత వాటర్ అందులోంచి దిగుద్ది, అందులో సపరేట్గా ఇంకా వాటర్ అవసరం లేదు. వాటర్ వేస్తే అంత పీస్ పీస్ అయిపోద్ది, పీస్ అది కూడా మెత్త అంటే ముక్క ముక్కలుగా అయిపోద్ది. ఆ తర్వాత కారం యాడ్ చేశాను. కారం యాడ్ చేసి అలా మీడియం ఫ్లేమ్లో మూత తీసి ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇంకా అలా బాగా దగ్గరికి ఫ్రై అయిపోయిన తర్వాత కొత్తిమీర జల్లేసి దించేసాను. ఇంక ఇందులో ఏ మసాలాలు ఏ పౌడర్లు ఏమీ అవసరం లేదండి, చాలా యమ్మీగా ఉంటుంది. ఈ చికెన్తో నిమ్మకాయ నంచుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇంకా మీరు చూసినట్టయితే చికెన్ పీస్ ఎక్కడ కూడా విరిగినట్టు ఎక్కడ ఏం లేదు, ప్రతి పీస్ కూడా చాలా జ్యూసీగా మెత్తగా సాఫ్ట్గా చాలా టేస్టీగా వచ్చింది. అండ్ ఇంకా అయిపోయింది మటన్. అంటే 7 విజిల్స్ పెట్టేశాను కదా, 7 విజిల్స్ పెట్టేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ తీసేసిన తర్వాత గుడ్లు వేసేసి ఇలాగ దగ్గరికి గ్రేవీలా చేసేసుకున్నాను అనమాట. ఇదిగో చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. సో ఇంతేనండి, చాలా సింపుల్, పెద్ద కష్టపడక్కర్లేదు. ఇంకా నెక్స్ట్ మా లంచ్ అలా అయిన తర్వాత ఇక్కడ నేను డీమార్ట్కి వెళ్ళాను. డీమార్ట్లోని సీడ్స్ తీసుకున్నాను. మనకి కాజు, బాదం, వాల్నట్ వీటిల్లో ఏ మినరల్స్, విటమిన్స్, ఖనిజాలు ఉంటాయో అందులోని ఉండేవి ఇందులో కూడా ఉంటాయి. అవి చాలా ఎక్కువ రేటు, ఇవి చాలా తక్కువ రేటు. వాటితో పోలిస్తే చాలా వరకు ఇవి తక్కువ రేటుకే వచ్చేస్తాయి కదా. సో ఇవన్నీ కూడా రెగ్యులర్గా బాడీలోకి పంపించామనుకోండి, హెల్త్ పరంగా మనం తిన్నామనుకోండి, రోజుకి ఏం లేదు, ఈ మూడు కలిపేసి ఒక బాటిల్లో వేసేస్తాను. వేసేసిన తర్వాత రోజుకు ఒక టీ స్పూన్ తింటాను, నేను తింటాను, మా వారికి ఇస్తాను, పిల్లలిద్దరికీ ఇస్తాను. ఇవి ఆల్రెడీ రోస్టెడే, ఇవి రోస్టెడ్ అనే దాని మీద రాసింది, రోస్టెడే. ఒకవేళ రోస్టెడ్ కాకపోతే నార్మల్గా లూజ్ తెచ్చుకున్నాం అనుకోండి, కొద్దిగా ఒక్క చుక్క లేదా 2 చుక్కలు నెయ్యి వేసి చిన్న సాల్ట్ వేసేసి అలా సిమ్లో ఫ్రై చేసేసుకొని ఒక కంటైనర్లో స్టోరేజ్ చేసేసుకున్నాం అనుకోండి, పాడవ్వవు. అంటే పచ్చివి తెచ్చుకుంటే. సో పాడవకుండా ఉండాలంటే అదొక టిప్పు. అలాగే టేస్టీగా కూడా ఉంటాయి కదా. కానీ ఇది తిన్న తర్వాత నా హెల్త్లో అయితే మంచిగా చేంజ్ వచ్చింది. సో చూసుకొని జాగ్రత్తగా తినాలి, ఒకేసారి తినకూడదు. ఒకేసారి ఎక్కువ తింటే డైజెషన్ అవ్వదు, ఇంకా వేరే వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి. బట్ ఇది ఏంటి కొద్ది కొద్దిగా కొంచెం కొంచెంగా తినాలి. వాటర్ ఎక్కువ తీసుకుంటే మంచిది. ఎప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ తీసుకున్నా సరే వాటర్ ఎక్కువ తాగామనుకోండి అరిగిపోద్ది అంతే. అంటే మన బాడీలో ఉన్న వేస్టేజ్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. లేదనుకోండి ఇలాంటి డ్రై ఫ్రూట్స్ తీసుకునేటప్పుడు ఆ ఎఫెక్ట్ కొంచెం హెవీ కదా ఇవి, సో ఆ ఎఫెక్ట్ కొద్దిగా కిడ్నీల మీద పడుతుంది అనమాట, కిడ్నీస్ మీద పడుతుంది. సో అందుకనే కొంచెం వాటర్ ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది. నాకు చాలా భలే కలర్ఫుల్గా అనిపించింది, కానీ లోపల మిక్స్ అవ్వలేదే. మిక్స్ అవ్వకపోతే ఏం చెయ్యాలి, అవన్నీ ఈవెన్గా తినాలి కదా. సో అందుకనే అవన్నీ కలిపేసి ఒక బౌల్లో మళ్ళీ వంపాను. వంపేసి అవన్నీ చేత్తో ఒకసారి కలిపేసేసి ఇంకా మిక్స్ చేసేసి మళ్ళీ బాటిల్లో వేస్తాను. అండ్ అలాగే వీటిని తినటం వల్ల నాకు ఏం యూజ్ కలిగింది అని అంటే నా హెయిర్ గ్రోత్ బాగా వచ్చిందండి. First of all hair fall తగ్గిపోయింది. ఆ తర్వాత హెయిర్ గ్రోత్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇది తిన్న తర్వాత చాలా బాగుంది. అంటే నా బాడీకి సెట్ అయినాయి అనమాట. ఎవరికైనా సెట్ అవుతాయి, ఇవి చాలా సింపుల్ ఇంగ్రీడియంట్సే కదా. సో హెయిర్ గ్రోత్ బాగుంది, స్కిన్ కొద్దిగా బాగా అనిపిస్తుంది. మా పిల్లలకైతే మా పెద్దానికైతే హెయిర్ గ్రోత్ కంటే స్కిన్ బాగా డెవలప్ అయింది. అంటే స్కిన్ మెరవడం, స్కిన్లో గ్లోనెస్ వచ్చింది. నాకు వచ్చేసి హెయిర్లో గ్లోనెస్ కనిపిస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి పనిచేస్తుంది అనమాట. మా చిన్నదానికి కూడా, మా చిన్న పాపకు కూడా హెయిర్ గ్రోత్ మామూలుగా లేదు అసలు. మా ఇద్దరికంటే, నా పెద్ద కూతురు కంటే నాకంటే దానిది భలే వచ్చింది దాని హెయిర్ అయితే. దానికి అసలు అంత హెయిర్ ఉన్నదని ఇప్పటి వరకు నాకు తెలియనే తెలియదు. అంత హెయిర్ పెరుగుతోంది ఈ మధ్య.
సో ఇది ఈ టిప్పు, ఈ విషయం ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఎవరికైనా పనిచేస్తుందండి. యాక్చువల్లీ చాలామందికి ఈ విషయం తెలుసు, బట్ ఇంకొకసారి గుర్తు చేయడానికి సరదాగా వీడియో తీసి చెప్తున్నాను. ఇంకా తర్వాత మేము రెడీ అయ్యి ఎండలోని బెడ్షీట్స్ కొనడానికి వెళ్ళాము. బెడ్షీట్స్ ఎప్పటి నుంచో లేవు. అయితే మనకి వైజాగ్ యాక్చువల్లీ ఇది ఎవరికి పనిచేస్తుంది అంటే, ఇప్పటి నుంచి చూడబోయే ఈ క్లిప్ అంతా కూడా ఎవరికి పనిచేస్తుంది అంటే వైజాగ్లో ఉన్న వాళ్ళకండి. వైజాగ్ లోని రైల్వే న్యూ కాలనీలోని కంచరపాలెం వెళ్ళే దారిలో, అంటే రైల్వే న్యూ కాలనీ నుంచి కంచరపాలెం వెళ్ళే దారి ఉంటుంది ఒకటి, ఎవరిని అడిగినా చెప్తారు. అక్కడ రోడ్డు మీద బెడ్షీట్స్ పెడుతున్నారు. 4 బెడ్షీట్స్ 1000 రూపాయలంట. మేము కూడా తీసుకున్నాం. సో వాటి ఏంటి కథ ఏంటి అనేది చెప్తాను. అక్కడ 4 బెడ్షీట్స్ 1000 రూపాయలు అని చెప్పారు కదా, కానీ ఏం జరుగుతుందంటే రెండే ఇస్తారు, కానీ ఒక్కొక్క బెడ్షీట్ డబల్ ఉంటుంది అనమాట. సో కట్ చేసి మనం ఒకలాంటివే సేమ్ రెండు ఉంటాయి అన్నమాట, ట్విన్స్ లాగా. సో ఇంకోటి పిల్లో కవర్స్ ఒకటే వచ్చింది అది. ఇంకొకటి ఏంటంటే, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఇంకా 4 4 వెరైటీలు రావు. 999కి అంటే 1000 రూపాయలకి 4 అన్నప్పుడు 4 4 వెరైటీలు రావు, రెండు ఒకలాంటివి రెండు ఒకలాంటివి వస్తాయి. సో దాన్ని బట్టి చూసుకోవాలి. అవి పిల్లో కవర్స్ అయితే చాలా చిన్నవిగా ఉన్నాయి వాటివి. ఇంకోటి, ఒక బెడ్షీట్ని రెండుగా కట్ చేస్తే ఏదో నార్మల్గా అడ్జస్ట్ చేస్తే సరిపోద్ది. 6x6కి అయితే సరిపోదు, 4x6కి అయితే సరిపోద్ది అనమాట. 1000 రూపాయలకి 4 వచ్చే బెడ్షీట్స్. బట్ మాది ఇంట్లో 6x6 bed అనమాట. సో అందుకోసమని ఇంకా అది వేస్ట్ అనిపించింది. 1000 రూపాయలకి 4 వచ్చే బెడ్షీట్స్ మాకు వేస్ట్. అందులో పిల్లో కవర్స్ లేవు. పిల్లో కవర్స్ కుట్టించినా కూడా మాకు ఇంక దేనికి సరిపోదు. ఎందుకు అనవసరంగా మనీ అక్కడ ఎందుకో వేస్ట్ అవుతుందని అనిపించి నేను ఇది తీసుకున్నాను. ఏంటి 899 రూపాయలు అంటే 900కి 2 బెడ్షీట్లు, అంటే ఒక్కొక్కటి బెడ్షీట్ పిల్లో కవర్స్ 1000 రూపాయలు పడ్డాయి. వీటి పిల్లో కవర్స్ అయితే చాలా పెద్దవి వచ్చాయి, ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగా వచ్చాయి. నేనేం ఇవి తీసుకున్నాను. మొత్తం 3 4 తీసుకున్నానండి నేను 899 రూపాయలకి. ఆ లైన్లో 2 ఉన్నాయి, 2 షాపులు ఉన్నాయి. మనకి ఏది నచ్చితే ఆ షాప్కి వెళ్ళొచ్చు. కొద్దిగా తిరగండి, అక్కడ క్వాలిటీస్ చూడండి. క్వాలిటీ వైజ్ రెండు దగ్గర బాగున్నాయి, రెండు షాపుల్లో కూడా బాగున్నాయి. కానీ డిజైన్స్ కలెక్షన్ వైజ్ కొద్దిగా చూసుకుంటే ఒక షాప్లోనే బాగుందన్నమాట. చాలా బాగుంది, డిఫరెంట్గానే ఉన్నాయి. మెయిన్ మంచి బేబీ పింక్ కలరు, చాలా క్యూట్ క్యూట్ బెడ్షీట్స్ ఉన్నాయి. కానీ నాకు అంత లైట్ కలర్స్ నాకు ఇంట్లో పనిచేయవండి. పిల్లలిద్దరూ తొక్కుతారు, ఆ మంచాల మీద కొట్టుకుంటారు, ఆడుకుంటారు. ఇంకా చిన్నదైతే చెప్పొద్దు, దాని డ్యాన్స్ అంతా కూడా డ్యాన్స్ వేసుకుంటుంది ఇంట్లో రూమ్లోని. సో ఆ బెడ్ మీద నించోనే వేస్తుంది అనమాట. ఇంకెందుకు మాసిపోతాయి అనేసి నేను ఒక్కటే నాకు బాగా మరీ మా ప్రాణం ఒప్పక ఒకే ఒకటి గ్రే అండ్ పింక్ కాంబినేషన్లో ఒక బెడ్షీట్ తీసుకున్నాను.
ఇంకోటి రాయల్ బ్లూ కలరు, అండ్ ఇంకోటి వచ్చేసి సిమెంట్ కలరు. ఇప్పుడు బెడ్ మీద చూస్తున్నారు కదా సిమెంట్ కలరు, పిల్లలు పడుకున్నారు, అదొక కలరు. ఇంకొకటి డిఫరెంట్ ఆనందం కలర్ అనమాట. అంటే నెమలికలో ఒక కలర్ ఉంటుంది కదా, అదొకటి తీసుకున్నాము. క్వాలిటీ అయితే బాగుందండి. నేను ఇదివరకు కూడా 500కి బెడ్షీట్స్ తీసుకున్నాను. అయ్యో అయ్యో బాబోయ్, అవి మోర్లో కానీ డీమార్ట్లో కానీ 500 రూపాయల బెడ్షీట్స్ వస్తాయి, అవి అస్సలు తీసుకోకండి. ఇక్కడ చక్కగా వైజాగ్లో ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, ఇక్కడ చక్కగా కొద్దిగా ఓపిక మీద రండి, వచ్చి చూసుకోండి. క్వాలిటీ చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంది ఇక్కడ. క్వాలిటీ చెక్ చేసుకొని చక్కగా హ్యాపీగా వచ్చి తీసుకోండి. చాలా బాగున్నాయి, ప్యూర్ కాటను, చాలా బాగున్నాయి. మరి వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చి అమ్ముతున్నారో తెలియదు కానీ నాకైతే చాలా రీజనబుల్ అనిపించి నేను తీసేసుకున్నానండి. సో అదండి ఇవాళ వీడియో. చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. Thanks for watching అండి. బాయ్.